అబ్కారీ శాఖను ప్రక్షాళన చేయండి. అవినీతి అధికారుల వల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు. అబ్కారీ శాఖ ప్రతిష్టను అబాసుపాలు చేస్తున్న శాస్త్రి మరియు ఉమర్ అలీపై కఠిన చర్యలు తీసుకోవాలి. BC political JAC chairman Rachala Yugandhar Goud press మీట్లో తెలియజేశారు.
Telangana రాష్ట్రంలో ఎక్సైజ్ శాఖను ప్రక్షాళన చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎక్సైజ్ శాఖ అంటేనే ఈరోజు అవినీతిమయంగా తయారైంది. కొందరు చేసిన అధికారుల వల్ల ఆ శాఖకే చెడ్డ పేరు వస్తూ ఉంది. ఉదాహరణకు మొన్న చెప్పినాం, ఉమర్ అనే ఆఫీస్ సూపరింటెండెంట్, కమిషనర్ ఆఫీసులో పనిచేసే ఆఫీస్ సూపరింటెండెంట్ ఎన్నో అక్రమాలు చేస్తున్నాడు. ఈరోజు ఎంతో మందిని ఇబ్బంది పెడతా ఉన్నాడు. ప్రమోషన్ల విషయంలో రివర్షన్లు అనుకుంటూ చాలా మందిని సఫర్ చేస్తున్నంటే కూడా మళ్ళీ కమిషనర్ గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ ఇంతవరకు ఆయన మీద చర్యలు తీసుకొని కూడా వెనుకడుగేసే పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మరి దాంతోపాటు హైదరాబాద్లో ఒక ఆయన ఉంటాడు శాస్త్రి అని, ఇప్పుడు ఆయన జాయింట్ కమిషనర్ అనుకుంటే కమిషనరేట్లో హైదరాబాదు డీసీ ఇన్ఛార్జ్ కూడా ఆయన్నే. మళ్ళీ హైదరాబాదు డీసీగా ఉన్నప్పుడే ఉమరు అక్కడనే ఆఫీస్లో పనిచే, ఎక్కడ పోస్టింగ్ ఇచ్చినా హైదరాబాద్ డీసీ ఆఫీస్లోనే ఉమర్ కూడా డ్యూటీ. మళ్ళీ డీసీ ఎవరు అప్పుడు? శాస్త్రి గారు. ఇప్పుడు ఇన్ఛార్జ్ ఎవరు? శాస్త్రి గారు. అంటే ఈ యొక్క తప్పులు జరగడానికి రాష్ట్రంలో అనేక అవకతవకలకు కారణము, అవినీతికి కారణం కూడా ఈరోజు శాస్త్రి ఉమర్ గారే, ఈ యొక్క ద్వయమే అని చెప్పి ప్రధానంగా ఎక్కడికైనా చెప్తాడు. శాస్త్రి ఉమర్ ద్వయమే ఈరోజు అనేక అక్రమాలకు కూడా వాళ్ళు తావిచ్చిండ్రు. వాళ్ళకి కావాల్సింది ఒకటే డబ్బు. ఈ శాస్త్రి గారు చూసుకుంటేనేమో ఒక ఫైల్కు 60,000 నుంచి 1,00,000 రూపాయలు వసూలు చేసుకుంటూ హైదరాబాద్లోనేమో ఆమె తీసుకుంటాడు లంచాలు, అమెరికాలో ఆయన ఆస్తులు కూడా పెట్టుకుంటాడు. మళ్ళీ ఇక్కడైతే డౌట్ వస్తుందని చెప్పి ఆయన వయసు 61కి దగ్గర నుండి రిటైర్మెంట్ అవుతున్నాడు. మళ్ళీ 63కి పెంచాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నాడంట. అంటే ఇంక ఎవరికి ప్రమోషన్ రావద్దా? నీవెంత లావమనగాడు ఉన్నావా అంటే నీకే రావాలన్నా? అంతే, ఎందుకంటే డబ్బులు వస్తున్నాయి కదా, పుకటిగా డబ్బులు వస్తున్నాయి కోట్ల రూపాయలు. అవి తిండికి ఇస్తే మనసు ఒప్పక మళ్ళీ పొడిగించుకొని కేసీఆర్ 61 ఏళ్ళకి పెంచి పెద్ద తప్పు చేసింది 58కి. మళ్ళీ ఈయన సొంతంగా 63 ఏళ్ళకి పెంచాలని చెప్పి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. మళ్ళీ ఉమర్ కూడా అక్రమంగా ఈరోజు ఆఫీస్ సూపరింటెండెంట్కి వచ్చిండు. ఈ గవర్నమెంట్ 2024లో ఒక సీనియారిటీ లిస్ట్ రిలీజ్ చేసింది కమిషనర్ గారు. దాని ఎన్నో ప్లేస్ అండి నాది 10వ ప్లేస్ ఉమర్ గారిది. 10లో అంటే నలుగురు రిటైర్ అయ్యారు, ఈయన 6వ నెంబరు. ఈయన ఆఫీస్ సూపరింటెండెంట్కి ఎట్లా వస్తాడు? ఆల్రెడీ హైదరాబాద్ అంటే జిల్లా క్యాడర్లో పనిచేసినటువంటి వాళ్ళు హెచ్ఓడికి రావడానికి వీల్లేదని చెప్పి బ్యాన్ ఉంది. అది ఎవరికీ తెలియనందుకు ఎవరు ఆప్షన్లో పెట్టుకోలే. ఈయన ఒక్కడు ఆప్షన్ ఇచ్చుకోవడము, దాని ఆఫీసర్లు ఓకే చేయడము, అంటే ఏ చట్ట ప్రకారంగా అది తీసుకున్నారు ఆయన్ను? అంటే 317 జీవోకు ముందే ఈయన ఆఫీసులో వచ్చి కూర్చున్నాడు, కదలనీకి లేదని. లేకుంటే నల్గొండకో ఎక్కడో వేరే జిల్లాలకు పోవాలి వాస్తవంగా. మరి ఎందుకు ఈ ఇన్ఛార్జీలు కూడా ఒకరికి 2-3 ఇవ్వాల్సిన అవసరం ఉంది? గతంలో అజయరావు అనే వ్యక్తికి ఇచ్చిండ్రు ఆ డీసీ, మళ్ళీ ఆయన తీసి శాస్త్రికి ఇచ్చిండ్రు.
మహబూబ్నగర్ చూస్తుంటే కూడా మహబూబ్నగర్లో అసిస్టెంట్ కమిషనర్ ఆయన విజయభాస్కర్ రెడ్డి అని, ఆయనకు అసిస్టెంట్ క్రైమ్ అంటే ఎన్ఫోర్స్మెంట్, ఆయన క్రైమ్ కంట్రోల్ చేయాలి. కానీ ఆయనకు ఈఎస్ మహబూబ్నగర్తో పాటు ఈఎస్కు మళ్ళీ గద్వాల్ ఇన్ఛార్జు. అంటే ఒకరికే రెండు మూడు, ఎవరు ఇంకా జిల్లాల ప్రతిభావంతులు లేరా? ఏఎస్లకి ఎవరికైనా ఇన్ఛార్జ్లు ఇవ్వచ్చు కదా. అంటే మీరే కొందరే వేసుకోవాలన్నా? మళ్ళీ హైదరాబాద్ చుట్టుపక్కల చూసుకుంటే కూడా ఎస్ఐలు వాళ్ళకు ఈ ఒక ఉమర్ అనే వ్యక్తి వాళ్ళ కమ్యూనిటీకి హైదరాబాద్ రంగారెడ్డిలో పోస్టింగ్లు ఇస్తాడంట, జూనియర్ అసిస్టెంట్ కానీ ఎస్ఐలు కానీ అందరికీ ఇప్పిస్తాడు. మరి వేరే జిల్లాలో కూడా పనిచేయాలి కదా. ఉమర్ను తక్షణమే వేరే జిల్లాలకు పంపించాలి. ఆయన కూడా తెలియాలి కదా ఆ బాధ ఏందో. జిల్లాల అనుభవిస్తున్న బాధలు జూనియర్ అసిస్టెంట్లు కానీ, సీనియర్ అసిస్టెంట్లు కానీ, ఆఫీస్ సూపరింటెండెంట్లు కానీ, ఎస్ఐలు సిఐలు బాధ తెలుస్తుంది కదా ఈయనకు. హైదరాబాద్లో కూర్చొని అందరిని ఇక్కడ రప్పించుకొని ఈయన ఆడింది ఆట పాడింది పాట అవుతుంది అంతే. అంటే ఇవంతా వ్యవస్థ కారణం ఏంటంటే డబ్బు ఈరోజు అప్పన్నంగా ఈరోజు సంపాదించడానికి అలవాటు పడి హైదరాబాద్ విడిచిపెట్టకుండా ఈరోజు పోయేటటువంటి పరిస్థితి వాళ్ళది ఉంది. కాబట్టి గతంలో కూడా ప్రభు ఈయన ఈ వనపర్తి ఈఎస్ను సస్పెండ్ చేసిండు ప్రభుత్వం, బాగానే ఉంది మేము ఇచ్చిన ఫిర్యాదుకు. మరి ఆయన మీద ఎంక్వైరీ కమిటీ వేయాలంటే ఎందుకు వేస్తలేరంటే ఉమరే కారణం. ఆయన డేట్ ఆఫ్ బర్త్ మార్చింది ఎవరు? 64 నుంచి 69కి ఉమరే. ఉమర్ ఉన్నాడు కాబట్టి, ఉమర్ దాంట్లో పనిష్మెంట్ గురవుతాడు కాబట్టి చేసిన ఆయన దాన్ని కూడా ఎంక్వైరీ చేయకుండా ఆపిర్రు. తర్వాత శాస్త్రిని ఆ రెండు తప్పించాలి, డీసీగా తప్పించాలి ఆయనను. తర్వాత 63 ఏళ్ళకు పెంచడానికే ఒప్పుకోము ఖచ్చితంగా. ఈ విషయం పైన ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళి కూడా మేము ముఖ్యమంత్రిని కలిసి కూడా ఫిర్యాదు చేస్తాం ఈ వీటన్నింటి మీద. ఆ మహబూబ్నగర్ ఏసీకి కూడా, ఆ ఈసీ మహబూబ్నగర్ ఈసీ గద్వాలందు కూడా అది కూడా తీసి వేరే వాళ్ళకి ఇవాళ ఇన్ఛార్జ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒకరికి వేయడం వల్ల, ఆయన క్రైమ్ కంట్రోల్ చేసే వ్యక్తికి ఈఎస్ చేయడం వల్ల ఏమైందంటే రెండు మూడు జిల్లాల దీనికి ఆయన కూడా వాళ్ళ భార్య పేరు ఏదో షాప్ ఉంటే ఆ క్యూఆర్ కోడ్ పెట్టి డబ్బులు వసూలు చేయడం, తర్వాత ఒక జిల్లా నుంచి బలవంతంగా 3-4 లక్షలు వసూలు చేయడము, వనపర్తి, తర్వాత ఇది గద్వాలు, సారీ, మహబూబ్నగర్ నుంచి ఆ 10 లక్షల ఇన్కమ్ అప్పన్నంగా వచ్చే వరకు ఆయన జల్సాలు స్టార్ట్ అయ్యి లైంగిక వేధింపులు అనేక ఆరోపణలు ఆయన మీద కూడా, పాలమూరు ఆయన మీద. గతంలో ఆంధ్ర కానిస్టేబుళ్లకు ఆయన సపోర్ట్ చేసి, వాళ్ళకు అండదండగా నిలిచి, తర్వాత ఒక జిల్లాలో, నాగర్కర్నూల్ జిల్లాలో అనుకుంటా, ఒక మహిళ మీద ఇట్లా చేస్తే ఆయన కూడా ఏదో కప్పం కట్టించిండు తర్వాత నష్టపరిహారం కింద. మళ్ళీ ఇప్పుడు అదే తంతు ఉంది. ఇవన్నీ ఎందుకంటే పైసలు ఎక్కువ ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయనియాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇటువంటి చీడపురుగుల వల్ల ఈరోజు వ్యవస్థనే ఈరోజు నాశనం అవుతా ఉంది. ఈరోజు ఇటువంటి వ్యవస్థ అధికారులు చేయడం వలన నిన్న చూసినాం కొన్ని సంఘాలు, బీసీ సంఘాలు కావచ్చు, వేరే గౌడ సంఘాలు, ఎక్సైజ్ మంత్రిని తప్పించాలని చెప్పి నిన్న డిమాండ్ చేసినాయి. ఎందుకొరకు? ఈ యొక్క అధికారులు చేసిన తప్పులకు లాస్ట్కు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తూ ఉంది. అంటే అందుకే ఈ యొక్క ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్న ఇటువంటి చీడ పురుగులను ఒమర్ కానీ, శాస్త్రి కానీ, ఈ యొక్క విజయభాస్కర్ రెడ్డి, ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు అన్ని జిల్లాలు.
వీరందరి మీద దృష్టి పెట్టి వీళ్ళందరినీ ఏరేయాలని చెప్పి మేము డిమాండ్ చేసి ఇంకోటి చెప్తున్నాం, మా దగ్గర అంతా చిట్టా ఉంది. ఒక్కొక్క ఆఫీసర్ది విడతల వారీగా కూడా మేము ఖచ్చితంగా ఎక్సైజ్ శాఖను ప్రక్షాళన చేసే వరకు, చేయించే వరకు ఈరోజు బీసీ పొలిటికల్ చేసి పోరాటం చేస్తుంది. వాటి పని మీదే ఉంటుంది. ఇటువంటి ఇంకా చాలా మంది ఆఫీసర్లు ఒక్కొక్కరొక్కరు భాగవతం కూడా వారసు ఒక డైలీ అంటే వారం వారానికి ఒకరి ఎపిసోడ్ లాగా ఖచ్చితంగా బయట పెడతాం, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం. వాళ్ళకి శిక్ష పడే వరకు మేము ఈరోజు పోరాడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.